ధర్మరాజు రాజసూయ యాగం చేస్తున్నప్పుడు వచ్చిన వాళ్ళందరూ పనులు పంచుకుని పని చేస్తుంటే బియ్యం ఒకరు తేవాలి, కూరగాయలు ఎవరు తేవాలి, ఎవరు తరగాలి, ఎవరు వంట వండాలి, ఎవరు వడ్డించాలి, ఎవరు ఆతిథ్యము ఇవ్వాలి అని విభజిస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి నాకు పని అప్పచెప్పండి అంటే, మీకు పని అప్పచెప్పే వాళ్ళమా దేవాది దేవ అనే ధర్మరాజు అంటే, అప్పుడు కృష్ణుడే తన పనిని ఎంచుకున్నాడు. ఏమిటది? వచ్చిన అతిథులు భోంచేసిన తర్వాత ఆ విస్తరాకులు ఎత్తి డిగ్నిటీ ఆఫ్ లేబర్ని ప్రకటించిన కృష్ణుడు పుట్టిన దేశం భారతదేశం. కాబట్టి కృష్ణుడికి ఏముంది? కృష్ణుడికి ధైర్యం ఉంది, కృష్ణుడికి యోజన ఉంది, కృష్ణుడికి విశ్వాసం ఉంది, కృష్ణుడికి ధైర్యం ఉంది, కృష్ణుడికి వివేచన ఉంది. ఇవన్నిటికీ కారణం తెలుసా? కృష్ణుడికి ఈ సమాజము, దేశము, ప్రకృతి పట్ల అత్యంత ప్రేమ గుణం ఉంది. అలాంటి ప్రేమ గుణాన్ని ప్రదర్శించే ఏకైక మహానుభావుడు దేవాది దేవుడు కృష్ణుడి జన్మస్థలి నా భారతదేశం. కాబట్టి ప్రేమ అంటే ఏమిటి? ప్రేమ అంటే లేఖ, ప్రేమ అంటే అందం, ప్రేమ అంటే లిప్స్టిక్, ప్రేమ అంటే పైన అలంకరణ, ప్రేమ అంటే వ్యామోహం, ప్రేమ అంటే ఆకర్షణ, ప్రేమ అంటే లేచిపోవడం, ప్రేమ అంటే యాసిడ్లు, ప్రేమ అంటే ఇదా? ఒకటి ప్రేమకి తత్వాన్ని బోధించాడు కృష్ణుడు. కృష్ణుని ఎవరు ప్రేమించారు? రాధ ప్రేమించింది. ఏ రాధ కృష్ణుణ్ణి ప్రేమించిందో ఆ కృష్ణుడు రాధ దగ్గర ఉన్నాడా? లేడు. రాధను వదిలి మధురకి వెళ్ళిపోయాడు. కృష్ణుణ్ణి వాళ్ళ మిత్రుడు అడిగాడు, కృష్ణ నీకు రాధ అంటే ఇష్టం లేదా? నాకెందుకు లేదు, రాధ అంటే నాకు చాలా ఇష్టం. మరి రాధని ఎందుకు పిలువ మధురకి? అది ఆమె ఇష్టం, నేనెలా పిలవాలి? నువ్వు పోయి ఆమెను అడుగు. రాధ దగ్గరికి కృష్ణుడి మిత్రుడు వచ్చాడు. కృష్ణుడు అంటే నీకు ఇష్టమా? నాకెందుకు ఇష్టం లేదు, కృష్ణుడు అంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం? కృష్ణుడంటే నా ఊపిరి, కృష్ణుడంటే నా ప్రాణం. మరి కృష్ణుడు ఎక్కడున్నాడు? మధురలో ఉన్నాడు కదా, నువ్వు మధురకి ఎందుకు వెళ్ళావు? నువ్వు మధురకి ఎందుకు వెళ్ళావు? అప్పుడు రాధ చెప్పింది, కృష్ణుడు మధురలోనే ఉన్నాడా? అవును, మధురలోనే ఉన్నాడు. ఎవరన్నారు? నేనే అంటున్నాను, నేను మధుర నుంచి వచ్చాను, కృష్ణుడు మధురలోనే ఉన్నాడు. అప్పుడు రాధ అంది, కృష్ణుడు లేని చోటు ఏది అన్నది. అలాంటి కృష్ణ ప్రేమని ప్రపంచానికి చాటి చెప్పిన రాధ పుట్టిన దేశం భారతదేశం. కాబట్టి కృష్ణుడు ఏమి ప్రేమించింది చూసి? అందము చూసి ప్రేమించిందా? ఆకారము చూసి ప్రేమించిందా? స్వరూపాన్ని చూసి ప్రేమించిందా? కృష్ణ తత్వాన్ని ప్రేమించింది. ఏమిటా కృష్ణ తత్వము? కృష్ణ తత్వము is equal to ప్రేమ తత్వము. ఆ యొక్క ప్రేమని పంచినటువంటి నిష్కల్మ మూర్తి అయినటువంటి ఆ కృష్ణుడు పుట్టినరోజు మనకి పండుగనా కదా?
మనం పండుగ జరుపుకోవాలా వద్దా? మీరు ఇంట్లో పండుగ జరుపుకునేందుకు పుట్టినప్పుడు మీ పిల్లలకి ఏం చేస్తారు? కేకులు కోస్తారు. ఇదేంటండి ఇంత పెద్ద పండుగ జరిగితే కేకులు కోయట్లేదు ఇక్కడ? కేకులు మన సంప్రదాయం కాదు. కృష్ణ సంప్రదాయమే నా సంప్రదాయం. కృష్ణుని పట్ల మన ప్రేమనే అదే మన ఆచారం, మన సంస్కృతి. అందుకే కేకులు కోయడం మానేయండి, ముఖాలకి కేకులు పూసుకోవడం మానేయండి, దీపాలు పెట్టి హ్యాపీ బర్త్డే అని ఉమ్మేయడం మానేయండి. కృష్ణునికి మాత్రమే నిరాజనాలు పలికే సంస్కృతితో పిల్లల్ని పెంకి కింకి కాదు కన్నా అని పిలిచే కుటుంబాలు కలిగిన దేశం నా భారతదేశం ప్రపంచంలో. ఆ కన్నయ్య ఉన్నాడే, ఆ కన్నయ్య ఈ రోజున అందరి మనస్సుల్ని ఉల్లసింపజేయడానికి వచ్చాడు, ఉల్లాసం కలిగించడానికి వచ్చాడు. కాబట్టి ఈ రోజున ఆ కృష్ణుని యొక్క విగ్రహం, మీరు విగ్రహం అంటున్నారు కదా, అది విగ్రహము కాదు, అది విగ్రహము కాదు. మీకు తెలిసిన ఈ దేశంలో దేవాలయాలు, ఈ దేశంలో విగ్రహాలు ఊరికే పెట్టారు, ఊరికే పెట్టారు. ఆ విగ్రహాలు పెట్టినప్పుడు ఏం చేస్తారు? పునాదులు తీస్తారు, నవధాన్యాలు వేస్తారు, బంగారం రాగి వెండి వేస్తారు, వేద మంత్రాలు చదువుతారు. ఎనర్జీతో ఆ విగ్రహాలు దేవాలయంలో ప్రతిష్టాపిస్తే అది ముట్టిన మరుక్షణం, ప్రదక్షిణ చేసిన మరుక్షణం ఆ యొక్క కృష్ణుడిలో ఉండే దైవతత్వము, ఆ విగ్రహం యొక్క దైవతత్వము మనలో ప్రవేశిస్తుంది. అందుకే ఎనర్జీ పొందడానికి ఈ రోజున కృష్ణుడి విగ్రహం మీద అభిషేకం చేస్తాం, ఎనర్జీని పొందుదాం, కృష్ణ తత్వాన్ని ప్రచారం చేద్దాం సమాజంలో.